Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి రాబోతున్నటువంటి నెల రోజులు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. దానికన్నా ముందు కుంభరాశి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సంక్రాంతి అనేది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి పండుగ. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాతే మనకు వచ్చేటప్పటికి కొత్త పండుగలు అనేది మొదలవుతాయి. రవి అనుకూలమైనటువంటి స్థితిలో దక్షిణాయనం కన్నా ఉత్తరాయణం అనేది పరమ పూజనీయం. మనకు ఏదైనా సరే వివాహాలు కానీ లేకుంటే గృహప్రవేశాలు కానీ దాని తర్వాత ఏం జరిగినా సరే ఉత్తరాయణంలో జరిగేటువంటి కార్యక్రమాలకి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే మంచి ఫలితాలుగా కూడా చెప్పచ్చు. రవి యొక్క స్థితి ఏంటి అంటే మనకు జీవితంలో రవి అనుకూలంగా ఉన్నప్పుడు జీవితంలో ఇంతటి స్థాయికైనా ఎదగవచ్చు. ఇప్పుడు మనం ఎంతోమందిని చూస్తుంటే కొంతమంది పెద్ద పెద్ద పొజిషన్స్లో రీచ్ అవ్వడానికి వారి యొక్క జాతకంలో సూర్యుడి యొక్క గమనం అనేది అత్యంత కీలకం. అంటే నక్షత్ర మూలకంగా కూడా మంచి స్థితిలో ఉండటం, అదేవిధంగా రాశి రీత్యా కానీ లేకుంటే ఉంటే వారి యొక్క జాతక చక్ర రీత్యా కానీ మంచి స్థితిలో ఉన్నప్పుడు మంచి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. సూర్యుడు కొంతమందికే ఎక్కువగా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే వారే కొంతమందే జీవితంలో మనకు ఫిలిం స్టార్స్ కానీ లేకుంటే క్రికెట్లో రాణించాలన్నా సరే వీరందరూ కూడా కొంతమంది బాగా రాణించగలుగుతూ ఉంటారు. ఇక సంక్రాంతి రోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి అని చూద్దాం. ముందుగా సంక్రాంతి రోజు ఉదయాన్నే మనం అభ్యంగ స్నానాలు చేసి నువ్వుల నూనెతో మర్దన చేసుకున్న తర్వాత స్నానం చేయాలి. దాన్నే అభ్యంగ స్నానం అంటారు. సూర్యుడు ఎక్కడైతే మనకు ఉదయిస్తున్నాడో మన ఇంటిలో అటువైపు స్థలాన్ని కొంచెం పరిశుభ్రంగా చేసుకొని సూర్యుడు కనపడే విధంగా మనం సూర్య నమస్కారం చేసుకొని అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించి తామ్ర పాత్రలో అంటే రాగి పాత్రలో సమర్పిస్తే ఎక్కువగా ఫలితం పొందగలుగుతాం. అదేవిధంగా సూర్యుడు యొక్క శక్తి నిక్షిప్తమైనటువంటి పదార్థాలైనటువంటి ఏవైతే ఈ యొక్క రేగిపళ్ళు కానీ మరియు అదేవిధంగా చిక్కుడు గింజలు కానీ వాటితో పాటు మనం ఈ యొక్క ఆవు నెయ్యిని కానీ ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో వాడచ్చు. ఎర్రటి పూలను కూడా వాడాలి. నిజరూపుడైనటువంటి సూర్యుడికి గంధం, పసుపు, కుంకుమలతో అరుణపారాయణం చేసి సూర్యుడిని సూర్యాష్టకంతో పూజించి మరియు అదేవిధంగా దీప ప్రజ్వలన చేసి దీపాన్ని ఉంటే మనకు దీపారాధన చేసి ఆవు నెయ్యితో చేసినటువంటి దీపం అనేది అత్యంత అనుకూలమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇవ్వగలిగినటువంటి దీపం ఈ యొక్క ఆవు నెయ్యితో చేసేటువంటి దీపారాధన అనేది. మరియు అదేవిధంగా సర్వ దుఃఖాన్ని పోగొడుతుంది అన్నమాట. ఇంట్లో ఎప్పుడైనా సరే దీపారాధన అనేది రెండు పూట్లా జరిగితే ఆ ఇంట్లో పరిపూర్ణమైనటువంటి దుష్ట శక్తులు ఏవి ఉండవు. మరియు అదేవిధంగా పిల్లలు కూడా వచ్చేటప్పటికి ప్రశాంతంగా ఎదగలుగుతారు. తల్లిదండ్రులు కూడా రెండు పూట్ల చేయటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. పిల్లలకు కూడా దీపారాధన చేయటం అనేది నేర్పించాలి. అప్పుడు వారు కూడా సక్రమమైనటువంటి స్థితిలోకి రావడం జరుగుతుంది. మరియు అదేవిధంగా ఇక పూజా కార్యక్రమం అయిన తర్వాత మన కొత్త బియ్యం ఏవైతే ఉంటుందో, అంటే పంట కోసిన తర్వాత మనకు మొదటి బియ్యం వస్తుంది కదా, ఆ బియ్యంతో ఎవరైనా సరే ఈ యొక్క పొంగలిని తయారు చేసి పొంగలిని నివేదనగా పెట్టి తర్వాత ఈ పొంగలిని మనం నివేదనగా తీసుకోవాలి. అలా తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క దినం రోజు మనం ముఖ్యంగా పూజించాల్సింది ఎవరిని? సూర్యారాధన చేసినప్పుడు, సూర్య నమస్కారం చేసినప్పుడు మనం సూర్య భగవానుడిని పూజించాలి. అదేవిధంగా సూర్యనారాయణుడిని పూజించాలి. అది శాస్త్ర విదితం అన్నమాట. ఇదంతా పూజా కార్యక్రమం అంతా ఇలా చేయండి. మరి అదేవిధంగా పిల్లలకి వచ్చేటప్పటికి భోగి పళ్ళు కూడా ఇదే రోజు పోయాలి. పిల్లలకి భోగి పళ్ళు పోసేటప్పుడు మనకు ముఖ్యంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైనా సరే చిన్నపిల్లలే, పెద్దలు ఆశీర్వాదం భోగి పళ్ళ రూపంలో ఎందుకు పోస్తారు అంటే, భోగి అంటే వచ్చేటప్పటికి భోగాన్ని పిల్లలకు ఆ సర్వభోగాలు పిల్లలు పొందాలి అని, మరియు అదేవిధంగా వారు మనకన్నా ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళాలి అని రేగి పళ్ళతో పోయటం జరుగుతుంది. రేగి పళ్ళలో ఇందాక చెప్పినట్లుగానే నేను రవి యొక్క శక్తి ఉంటుందన్నమాట. ఆ యొక్క రవి యొక్క శక్తి అనేది రేగి పళ్ళలో ఉంటుంది కాబట్టి ఆ యొక్క పేరు ప్రఖ్యాతులు కూడా వారి జీవితంలో పొందాలి అని చెప్పి మనం పెద్దలుగా వారిని ఆశీర్వదిస్తాం అన్నమాట. మరియు అదేవిధంగా కుంభరాశి వారికి ఈ యొక్క నెలలో ఎలా ఉంటుంది అంటే, కుంభరాశి వారికి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. 22వ తారీఖు వరకు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యతలో ఉన్నటువంటి వారు ఎటువంటి వారితో మనం సహచర్యం చేస్తున్నాం, ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అనేది విషయం గమనించారు. పక్కనున్నటువంటి వారు మీ గురించి బయట ఎలా చెప్తున్నారు అని చెప్పి ఒక ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి శని అప్పుడప్పుడు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా వచ్చేటప్పటికి మానసికమైనటువంటి దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దుఃఖం అనేది జన్మరాశిలో ఉన్నటువంటి శని ఎటువంటి బాధలు లేకపోయినప్పటికీ కూడా, శారీరక బాధలు లేకపోయినప్పటికీ కూడా కొన్ని కష్టాలు కలిగిస్తూ ఉంటాడు. ఈ రాశి వారికి 22వ తారీఖున కుజగ్రహ సంచారం పంచమంలోకి జరుగుతున్నది. 22వ తారీఖు ద్వారా వరకు ఈ రాశి వారికి సానుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారుల మెప్పు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ, 10 మందిలో పేరుతో పిలువబడేటువంటి విషయంలోనూ, పెద్దవారితో ఒక మంచి సహచర్యం ఏర్పరచుకునే విధంలోనూ సానుకూలంగా ఉంటుంది.
ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటూ ఉంటారు. తద్వారా వచ్చేటప్పటికి ఇది మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క నెల 22వ తారీఖు తర్వాత అంటే 14వ తారీఖు నుంచి కూడా ఈ రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా డబ్బు విషయంలో కొద్దిగా ఎక్కువగా ఖర్చు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే 22వ తారీఖు తర్వాత కుజగ్రహ సంచారం వక్రత్వంలో పంచమంలోకి సంచారం చేయబోతున్నాడు. అంటే మిథునంలోకి సంచారం చేయబోతున్నాడు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి అధికమైనటువంటి ఖర్చు అనేది విషయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లలకి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని ఇష్యూస్ అనేవి ఎదురవడానికి ఎక్కువగా సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఆ విషయంలో పిల్లల గురించి కానీ డబ్బు ఖర్చు పెట్టడం మరియు పిల్లల ఆరోగ్యం గురించి కానీ కొంచెం ఎక్కువగా ఆలోచించడం అనేది గోచరిస్తూ ఉన్నది. పిల్లల యొక్క ఎదుగుదల మరియు పిల్లల యొక్క స్థితిగతుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేటువంటి విషయాలు మానసికంగా బాధించే విధంగా 22వ తారీఖు నుంచి గ్రహస్థితిలో మార్పు గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి మొదటి హాఫ్ ఆఫ్ the month అనేది 22వ తారీఖు వరకు కూడా కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, పంచాయతీలు కానీ, మధ్యవర్తి పంచాయతీలు కానీ 22వ తారీఖు వరకు బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా గోచరిస్తూ ఉన్నది. 22వ తారీఖు తర్వాత కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నది. పెట్రోకెమికల్, ఫార్మాస్యూటికల్ రంగంలో ఉండేటువంటి వారికి కూడా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. మీ పైన పనిచేసేటువంటి సుపీరియర్స్ ఎవరైతే ఉంటారో వారితో మంచి రిలేషన్షిప్, ర్యాప్ ఓవర్ మెయింటైన్ చేయగలుగుతారు. వారితో మీకు కావలసినటువంటి కొన్ని కొన్ని పనులు రాజకీయంగా కూడా మీకు సహకారం పొందడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఈ యొక్క నెలలో గోచరిస్తూ ఉన్నది. At the end of the మంత్లో కొంచెం మిశ్రమంగా ఉండేటువంటి విధంగా గోచరిస్తున్నది. కానీ ఈ రాశి వారికి ఈ నెల చివరి వరకు కూడా సకల భోగాలు, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందడానికి జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు పూర్తి యోగ్యతని ఇవ్వగలుగుతాడు. స్త్రీలతో మంచి సాంగత్యాన్ని ఇవ్వగలుగుతాడు. స్త్రీల ద్వారా మంచి అనుకూలమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని చక్కబెట్టుకోగలిగినటువంటి స్థితిని తీసుకొస్తాడు. రాశిలో ఉన్నటువంటి వారు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, బంధువులతో సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొద్ది కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన 14వ తారీఖు నుండి మ్యాథమెటిక్స్లో బాగా రాణించగలుగుతారు. రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు మరియు అందరూ చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యమైనటువంటిది మొదటిది ఆల్రెడీ సూర్యుడి గురించి చెప్పాను, ఆ యొక్క పరిహారం అనేది చేయండి. మరి రెండోది వచ్చేటప్పటికి 22వ తారీఖు తర్వాత హనుమాన్ చాలీసా పఠనం అనేది మంచి అనుకూలమైనటువంటి ఫలితం. మరియు అదేవిధంగా సింధూర ధారణ, హనుమాన్ దేవాలయ దర్శనం ఇవనేవి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాయి.